హలో అండి, నమస్తే అందరికీ. అందరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఈ వీడియోలో అసలు పెరుగన్నం కోసం అయితేనండి ఒక రెండు రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒక టూ డేస్ నుంచి సాంబారు, తర్వాత ఈ కుర్మా ఇలాగే పెట్టాను, కానీ పెరుగన్నం కొంచెం తేటలేదండి, వర్షాలు పడుతున్నాయి కదని. ఈ రోజండి ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చేసారు. అదే కదండి స్పెషల్. మా కర్డ్ రైస్ అయితే సంథింగ్ సంథింగ్ స్పెషల్ అయినండి. ఎందుకని అంటారు, దాంట్లో దానిమ్మ, ఉల్లిపాయ, మన క్యారెట్, యాపిల్, మిర్చి ఇట్లాగండి అన్ని రకరకాలు వేసి మంచిగా పెడతారు. అయితే ఈరోజు ఈ ఫుడ్కి మనకి స్పాన్సర్ చేసింది నాగమల్లేశ్వరి గారండి. పడమట్లో ఉంటారు. ఆ మేడం గారే నాకు తెలియదు, కానీ ఒకళ్ళ ద్వారా మనకి పంపించి ఈ ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేశారనమాట. ఇట్లా చేస్తున్న సుకన్య అసలు నిజంగా ఒక్కదానివే, మాకే బాధేస్తుంది, సపోర్ట్ చేయాలి, మేము కూడా రావాలని. కానీ నైట్ పూట కదమ్మా, అంత దూరం నుంచి రాలేము, పెద్దవాళ్ళం కదా అన్నారు. కానీ మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లే, మీలాంటి వాళ్ళ పెద్దవాళ్ళ సహాయ సహకారాల వల్లే నేనైతేనండి ఈరోజు ఒంటరిగా ఉన్నా సరే ఇంత కార్యక్రమం అయితే చేసుకుంటూ వెళ్తున్నాను. ఒకప్పుడు ఒకళ్ళు ఇద్దరితో స్టార్ట్ చేసిన ఈ సుకన్య గార్డెన్ ఈరోజు ఇంతమందికి పెట్టగలుగుతుందంటే మీరు అందించిన సహాయ సహాయ సహకారాల వల్లేనండి. Thank you.